నమస్కారం. భారతీయ పౌరాణిక చరిత్రలోని రహస్యాలను తెలుసుకోవాలనే మీ ఆసక్తి నాకు అర్థమైంది. అయితే నేను ప్రపంచవ్యాప్తంగా వివిధ కాలాలకు చెందిన చారిత్రక రహస్యాలను మాత్రమే వెల్లడించగలను, పురాణాలను కాదు. ఈ రోజు మనం భారత ఉపఖండానికి బయట ఉన్న చాలా మందికి తెలియని ప్రపంచ చరిత్రలోని 10 దిగ్భ్రాంతికరమైన రహస్యాలను తెలుసుకుందాం. భూమి నలుమూలల నుండి, ప్రాచీన నాగరికతల నుండి ఆధునిక యుగం వరకు అద్భుతమైన ఆవిష్కరణలు, మరుగున పడిన వ్యక్తులు, మర్చిపోయిన సాంకేతికతలు మరియు రహస్య ఒప్పందాల గురించి ఇప్పుడు చూద్దాం. ఈ రహస్యాలు మిమ్మల్ని ఆశ్చర్యపరచడం ఖాయం. మొదట ప్రాచీన ఆఫ్రికాలోని కుష్ రాజ్యాన్ని చూద్దాం. ఈజిప్ట్కు దక్షిణాన ఉన్న కుష్ రాజ్యం దాని స్వంత ప్రత్యేకమైన మెరోటిక్ లిపిని అభివృద్ధి చేసింది. ఇది చాలా కాలం పాటు అర్థం చేసుకోలేనిదిగా ఉంది. ఇటీవలి దశాబ్దాలలో దీనిని పూర్తిగా అర్థం చేసుకోగలిగారు. వారి నాగరికత ఈజిప్షియన్లకు దీటుగా నిలిచింది. తరువాత పెరులోని కారల్ సూపే గురించి తెలుసుకుందాం. ఇది అమెరికాస్ ఖండంలో కనుగొనబడిన అతి పురాతన నగరం. దీని చరిత్ర ఓల్మెక్ నాగరికత కంటే సుమారు 1000 సంవత్సరాల ముందు నాటిది. ఇది విస్తృతమైన పిరమిడ్లు, వేదికలు మరియు మతపరమైన కేంద్రాలతో అభివృద్ధి చెందిన పట్టణ సమాజాన్ని కలిగి ఉంది. ఇప్పుడు మధ్యయుగ ఆసియాకు వెళ్దాం. చెంఘిజ్ ఖాన్ మంగోల్ సామ్రాజ్యంలో ఒక అధునాతన తపాలా వ్యవస్థను ఏర్పాటు చేశాడు. దీనిని యామని పిలిచేవారు. ఇది గుర్రపు స్వారీ చేసే దూతలతో కూడిన స్టేషన్ల నెట్వర్క్. ఇది వార్తలను, వస్తువులను మరియు రహస్య సందేశాలను వేగంగా విస్తారమైన సామ్రాజ్యం అంతటా పంపడానికి వీలు కల్పించింది. ఇది ఆధునిక పోస్టాఫీస్ భావనకు చాలా ముందుంది. ఐదవది మధ్యయుగ ఐరోపాలోని వెనిస్ రిపబ్లిక్. ఈ నగరం ఒక రహస్యమైన మరియు విస్తృతమైన గూఢచారి నెట్వర్క్ను నిర్వహించేది. ఇది యూరప్ అంతటా వ్యాపించి ఉంది. దాని దౌత్యవేత్తలు మరియు వ్యాపారులు తరచుగా సమాచారాన్ని సేకరించడానికి, శత్రువుల కోడ్లను డీక్రిప్ట్ చేయడానికి మరియు వెనిస్ యొక్క వాణిజ్య ఆధిపత్యాన్ని కాపాడటానికి ఉపయోగపడ్డారు. ఆరవది మాలిలోని టింబక్టు నగరంలో ఉన్న గ్రంథాలయాల దాచిన గ్రంథాలు. 15వ శతాబ్దంలో యూరోపియన్ వలసవాదుల రాక సమయంలో ఇస్లామిక్ పండితులు వేలాది విలువైన మాన్యుస్క్రిప్ట్లను ఇసుక కింద గుహలలో మరియు ప్రైవేట్ ఇళ్లలో దాచిపెట్టారు. తద్వారా జ్ఞానాన్ని నాశనం నుండి కాపాడారు. ఏడవది ఆస్ట్రేలియా పశ్చిమ తీరం యొక్క డచ్ అన్వేషణ. జేమ్స్ కుక్ రాకకు చాలా ముందుగానే 17వ శతాబ్దంలో డచ్ నావికులు ఆస్ట్రేలియా పశ్చిమ తీరాన్ని అన్వేషించారు. మ్యాపులను రూపొందించారు. కానీ వారికి అక్కడ వలసరాజ్యం స్థాపించాలనే ఆసక్తి పెద్దగా లేదు. ఈ ఆవిష్కరణ చాలా కాలం పాటు మరుగున పడిపోయింది. ఎనిమిదది కోల్డ్ వార్ సమయంలోని అంటార్కిటిక్ ఐస్ ఐలాండ్ వినదగ్గ పోస్టులు. ఈ సమయంలో అమెరికా ఆర్కిటిక్ ప్రాంతంలోని తేలియాడే మంచు ద్వీపాలలో రహస్యంగా వినదగ్గ పోస్టులను ఏర్పాటు చేసింది. ఇవి సోవియట్ యూనియన్ కార్యకలాపాలను గమనించడానికి కిడీ క్లాసిఫైడ్ పత్రాల ద్వారా ఇటీవలే వెల్లడయ్యాయి. తొమ్మిదవది ప్రస్తుత అరిజోనా యుఎస్ఏలో నివసించిన హోహోకామ్ ప్రజలు. వీరు వేలాది సంవత్సరాల క్రితం ఆధునిక ఇంజనీర్లను ఆశ్చర్యపరిచే విధంగా 500 మైళ్ల కంటే ఎక్కువ పొడవైన కాలువలతో కూడిన అధునాతన నీటిపారుదల వ్యవస్థలను నిర్మించారు. చివరగా వియత్నాం యుద్ధంలోని కుచి సొరంగాలు. ఈ యుద్ధం లోవియత్ కాంగ్ దళాలు దాదాపు 250 కిలోమీటర్ల పొడవైన భూగర్భ సొరంగాల నెట్వర్క్ను నిర్మించాయి. ఇవి ఆసుపత్రులు, నిల్వ ప్రాంతాలు మరియు ఆపరేషన్ కేంద్రాలుగా పనిచేశాయి. ఇవి శత్రువులకు ఎప్పటికీ పట్టుబడలేదు. అద్భుతమైన ఈ చరిత్ర మిమ్మల్ని ఆశ్చర్యపరిచిందని ఆశిస్తున్నాను. ఇలాంటి మరిన్ని గ్లోబల్ సీక్రెట్స్ కోసం చూస్తూ ఉండండి.